హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నది రణపాలాకు మొక్క. ఈ మొక్కలు ఎక్కడో కాదు, మీరు చూసేది మిద్దె తోటలో. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ మిద్దె తోటనైతే నేనైతే చూశాను. ఈ మిద్దె తోటలో అయితే అన్ని రకాల ఆకుకూరలు అయితే నాకు కనిపించాయి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకుకూరలు ఇవైతే. వీళ్ళు మిద్దె తోటకి ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా ఫస్ట్ ఇటుక పిల్లలు పెట్టేసి దాని మీద నిచ్చెనలు పెట్టేసి పెద్ద పెద్ద టబ్బులు అయితే తెచ్చేసి దాన్ని ఇంట్లో మట్టి నింపేసి దాంట్లో రణపాలాకు మొక్కలు, ఈ మీరు చూస్తున్న ఆకు బంకోటి కూర అని అంటారు. ఈ బంకోటి కూర ఆకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మాత్రం తులసి ఆకులు, ఇవి గోంగూర ఆకులు. తులసి ఆకులు, గోంగూర ఆకులు, ఒక టబ్బులో గోంగూర ఆకులు, ఒక టబ్బులో తులసి చెట్లు, ఒక టబ్బులో మునగ చెట్టు, ఒక టబ్బులో ఇలా రణపాలాకు మొక్క, ఒక టబ్బులో ఎక్కువ శాతం గోంగూర మొక్కలు అయితే ఉన్నాయి. ఒక టబ్బులోనేమో ఇవి మునగ చెట్లు, ఈ టబ్బులో మాత్రం వామాకు మొక్క. అది వామాకు మొక్క రెండు టబ్బులలో ఉంది. ఇది కూడా వామాకు మొక్కే. రెండు టబ్బులలో విరగగాసింది వామాకు మొక్క అయితే. ఈ చాలా చెట్లు ఉన్నాయి. ఇది కూడా గోంగూరే, ఇదంతా గోంగూరే.